నమస్తే అందరికీ సాయిరాం. ఏసీహెచ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు శిరీష, నేను ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్నాను.
హాయ్ అండి, నా పేరు భాగ్యలక్ష్మి. ఇప్పటి వరకు మా చెల్లి చెప్పింది కానండి, ఈరోజు మా ఇంటి పైన ఉన్న గార్డెన్ ఎలా ఉందో చూడబోతున్నాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం కింద బెల్ బటన్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. ముందుగా పైకి వెళ్ళే ముందు కింద మీరు చూసారు కదండి, చాలా పూల మొక్కలు, అరటి మొక్కలు, వాటితో పాటు మేము మూడు గోవులను కూడా పెంచుకుంటున్నాం. అగోండి అక్కడ చూసారు కదండి, పెద్దది ఉంది కదండి, దాని పేరు గౌరీ. గౌరీ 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 హాయ్. అగోండి అక్కడ చూసారు కదండి, దాని పిల్లడు, ఆడి పేరు సాయి గణపతి. ఇగోండి ఇక్కడ చూసారు కదండి తెల్లావు, దీని పేరు లలితాదేవి. లలి లలిత లలు హాయ్. పదండి ఇప్పుడు మనం పైకి వెళ్దాం. అదిగోని చూసారు కదండి, అదే మా క్రాఫ్ట్ రూము. మేము తయారు చేసినవన్నీ అక్కడ పెడుతూ ఉంటాం. నడండి ఇప్పుడు పైకి వెళ్దాం. పైన గార్డెన్.
హాయ్, నా పేరు మానస. మన Terrace Garden చూసే ముందు మేము చిన్న చిన్న బొమ్మలతోటి ఎలా డెకరేషన్ చేసామో చూడండి. బుజ్జి బుజ్జి వినాయకుడు ఎంత బాగున్నారో చూడండి. అలాగే ఆ పాట్స్ కూడా మేము తయారు చేసుకునేవే, ఎందుకంటే స్మైలీ ఫేస్లు వేసాము. మా గార్డెన్కి వచ్చిన వాళ్ళందరూ స్మైలీ ఫేసులతో మా గార్డెన్ చూడడానికి మేము స్మైలీ ఫేస్లు అన్ని కుండీలకి వేసాము. ఈ స్టోన్స్ కూడా బీచ్కి వెళ్ళేటప్పుడు మేము అప్పుడప్పుడు కలెక్ట్ చేసుకున్నాము.
హాయ్ అండి, నా పేరు అదితి. ఇక్కడ మేము స్టోన్స్ ఇంకా షెల్స్ని కలెక్ట్ చేసేసి దాన్ని దాని మీద డ్రాయింగ్స్ చేసుకున్నాము. ఇక్కడ ఒక కార్డ్బోర్డ్ హౌస్ కూడా చేసామండి. మీకు కావాలంటే ఎలా చేయాలి మా యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. ఇంకా ఇక్కడ సక్లింగ్స్ కూడా ఉన్నాయండి. సక్లింగ్స్ బుద్ధుడి దగ్గర పెడితే కొంచెం డెకరేటివ్గా ఉంటుంది అనేసి ఇక్కడ పెట్టుకున్నాము. సక్లింగ్స్ని ఆక్సిజన్ ప్లాంట్స్ కూడా అంటామండి.
ఇక్కడ చూసిన నెస్ట్ని కూడా మేమే చేసుకున్నాము. ఒక వేస్ట్ బాస్కెట్ని జూట్ రోప్తో డెకరేట్ చేసేసి ఎగ్ వేస్ట్ ఎగ్ షెల్స్ ఇంకా బర్డ్స్ డెకరేట్ చేసుకున్నాము. పదండి, ఇప్పుడు మేము మా Terrace Garden చూపించబోతున్నాము.
Hi Appu.
Hi hi అండి, నా పేరు అపర్ణ. ఇక్కడ కృష్ణుడు చూడండి, పూల మొక్కల మధ్య ఎంత అందంగా ఉన్నాడో. మేము ఇక్కడ కృష్ణుడిని ఎందుకు పెట్టామంటే కృష్ణుడికి బృందావనం అంటే చాలా ఇష్టం కదండి, అందుకనే మేము ఇక్కడ ఈ కృష్ణుడి బొమ్మను పెట్టాం. ఇలా చూడండి, కింద పాండ్లో ఇవి వాటర్ లిల్లీ ప్లాంట్స్ అండి. అలాగే ఈ పాండ్లోనే చిన్న చిన్న ఫిషెస్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇలా ఫిషెస్ పాండ్లో ఉండడం వల్ల రిప్రొడక్షన్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది.
Thank you Aparna.
Welcome Bhagya.
ఈ వీడియోని తప్పక లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం కింద బెల్ బటన్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. ఎల్లవెల్లు మీ ఆశీస్సులు మాకుంటాయని కోరుకుంటున్నాం. మీ దీవెనలు మాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుచున్నాము. ఇట్లు మీ భాగ్యలక్ష్మి మరియు దీప్తి.
అందరికీ సాయిరాం.
సాయిరామ్.
సమస్తలోక సుఖినో భవంతు.
సమస్తలోక సుఖినో భవంతు.